Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 22 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది మనకి ఏదైతే ఇక్కడ స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుండి ఆ చివరి వైట్ స్టోన్ వరకు, అలాగే ఇటు సైడ్ ఉన్న స్టోన్ దగ్గర నుండి ఈ కరెంటు పోల్ పక్కన ఉన్న స్టోన్ వరకు ఈ నాలుగు సరిహద్దుల మధ్యలో 22 సెంట్లు ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కొలతలు వచ్చేసి నార్త్ ఫేసింగ్ వచ్చేసి 90 అడుగులు, అలాగే ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 110 అడుగులు, వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 120 అడుగులు, సౌత్ ఫేసింగ్ వచ్చేసి 80 అడుగులు కలిగినటువంటి ప్లాట్ అండి. ఇది వీళ్ళు టోటల్ బిల్లు మొత్తంగా 60 లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇది ప్రజెంట్ వచ్చేసి సెంట్లలోనే ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే మనకి ఇది విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే ఉందో ఈ నేషనల్ హైవేకి ఆనుకొని సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపించడం జరుగుతుందండి. అలాగనే మనకి నీరెస్ట్గా ఇక్కడ వచ్చేసి ఇది పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి ఒక 150 మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే మనకి ఏదైతే ఇది అమృత్సాయి కాలేజీ అంటారండి, అమృత్సాయి కాలేజీకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు. మనకి పరిటాల నుండి అమృత్సాయి కాలేజీకి ఏదైతే మనకి రోడ్డు ఉందో రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఆల్రెడీ ప్రజెంట్ ఇక్కడ రేట్లు బాగా పెరుగుతున్నాయండి. వీళ్ళు సెంట్ వచ్చేసి 3 లక్షలు చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much. ఈ ల్యాండ్ దాటిన తర్వాత మనకి ఎదరికెళ్తే లెఫ్ట్ సైడు అమృతసాయి కాలేజీ, అలాగనే ఆత్కూరుకి వెళ్ళే రోడ్డు, రైట్ సైడ్ ఏదైతే ఉందో మనకి పరిటాలకి వెళ్ళిద్ది. అలాగనే ఇటు సైడు ఎదరికెళ్తే మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే మనకి పరిటాల, స్ట్రైట్కి వెళ్తే విజయవాడ అండి. మీ ప్లాట్స్ ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఓపెన్ ల్యాండ్స్ కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ సేల్ చేయాలనుకుంటే, అమ్మాలనుకుంటే మా Green Land Real Estate YouTube ఛానల్ని సంప్రదించండి. Thank you, thank you very much.